ప్రియమైన మిత్రులకు, తోటి ఉద్యోగులందరికీ నమస్కారం తెలియజేస్తూ, వాస్తవంగా బోయినపల్లి సరిత విషయం బయటికి వెలుగులోకి వచ్చిన తర్వాత మనం కూడా ఈ యొక్క అంటే ఏపీ జెన్కోలో జరుగుతున్న యొక్క పనులపై కాన్సన్ట్రేషన్ చేయటం, మన బ్యాచ్ కూడా లోతుగా పోయి విశ్లేషించడం జరిగినది. కానీ దీంట్లో చాలా లొసుగులు ఉన్నాయండి. ఎటువంటి లొసుగులు అంటే, ఇప్పుడు చూడండి, ఆర్టిజన్స్ దగ్గర నుంచి లైన్మెన్ కానీ, ఏడీ కానీ, ఇంజనీర్లు కానీ, అకౌంట్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే అతిగా తెలివి ప్రదర్శించి ఏం చేస్తారు? ఇక సింగిల్ బెంచ్ ఉంటే మామూలు ఫుల్ బెంచ్కి పోతారు, లేకుంటే కింది కోర్టు అయితే పై కోర్టుకు పోతారు, లేకుంటే అవసరమైతే మరీ మా రఘుమారెడ్డి ఎవరు మన ఎస్పీడీసీఎల్ సీఎండీ గారు, ఆయన అయితే పప్పెట్. ఎట్లాంటి పప్పెట్ అంటే ఆ జగదీశ్వర్ రెడ్డి లేమంటే లేస్తాడు, కూర్చోమంటే కూర్చుంటాడు. నేను హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే నాకు అనుకూలంగా ఆర్డర్ ఇవ్వను అంటే ఆయన స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చిండు. ఆ స్పీకింగ్ ఆర్డర్లో ఏ జడ్జిమెంట్ కోర్టు చేసిండు, ఆ జడ్జిమెంట్లో ఇవ్వాలని ఉంది. కానీ నేను ఈ ఉదాహరణ ఎందుకుంటున్నానంటే, ఎంతో మంది అభాగ్యులు కోర్టుల నుంచి ఆర్డర్ తీసుకొచ్చినా కూడా వాళ్ళ సమస్యని పరిష్కారం చేయకపోవడం బాధాకరం, శోచనీయం. వాస్తవంగా ఒకనొక సందర్భంలో మనము ప్రభాకర్ రావు గారి దగ్గర కూడా పోయాము. అయ్యా దొరగారు, మరి ఇది పరిస్థితి, కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఇవ్వలేదంటే అయ్యో చేద్దాం చూద్దాం అన్నారు, కాలయాపన చేసి చేతులు ఎత్తేశారు. కానీ బి సరిత, బోయినపల్లి సరిత విషయంలో ఎంతటి మమకారం, ఆమె కోర్టు నుంచి ఆర్డర్ తీసుకురాగానే హై లెవెల్ బోర్డు మీటింగ్ పెట్టేసి బోర్డు మీటింగ్ లో అమ్మాయికి అనుకూలంగా ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఎట్లా ఇచ్చారు? ఎవరైనా సరే కొత్తగా జాబ్ వస్తే ట్రైనింగ్ ఇస్తారు, లేదా ఫీల్డ్ మీద పంపిస్తారు. మళ్ళీ ఆర్డర్ లో కూడా ఇండక్షన్ ట్రైనింగ్ అని రాశారు, టూ ఇయర్స్ ట్రైనింగ్ కింద ట్రీట్ చేస్తామని రాశారు. కానీ డైరెక్ట్ గా తీసుకుపోయి మన జగదీశ్వర్ రెడ్డి గారు, అంటే అప్పుడు ఉన్న పవర్ మినిస్టర్ పేషీకి అటాచ్ చేశారు, ఇచ్చేశారు. సరే, అంతవరకు బాగానే ఉంది, నీకు పవర్ ఉంది అనుకున్నాం. ఆ ఆర్డర్ లో ఆమె తెచ్చింది ఒక ఆర్డర్ అయితే ఒకటి రెండు మూడు ఐదు ఆరు జడ్జిమెంట్లు కూడా దాంట్లో కోడ్ చేశారు. ఎంత మమకారం, ఎంత మమకారం. అదే పవర్ కోటేశ్వరరావు కానీ ఎవరైనా కానీ అబ్బాయిల గురించి మాట్లాడితే, ఏ కోటేశ్వరరావు నీకు రైట్ లేదు, అరే భయ్ వేరే స్టేట్ లో ఐఏఎస్ ఆఫీసర్లు యూట్యూబ్ లో ఫేస్బుక్ లో మాట్లాడి పనులు చేపిస్తున్నారు, ఎంతో మంది మహానుభావులు మేధావులు యూట్యూబ్ ని కానీ సోషల్ మీడియాని వాడుకొని అందరినీ చైతన్యపరుస్తున్నారు, అన్యాయాన్ని అడ్డుకుంటున్నారు, లేదా అక్రమాలను అడ్డుకుంటున్నారు, లేదా దోపిడీని అడ్డుకుంటున్నారు, అదే విధంగా కుంభకోణాలను కూడా వెలికి తీస్తున్నారు. అటువంటి మహానుభావులు ఉన్న ఈ రాష్ట్రంలో మనము ఎక్కడైనా సరే అన్యాయం జరిగిందంటే మనల్ని వేలెత్తి, నేను నీకు వేలెత్తి ఒక ఏళ్ళు చూపిస్తున్నాను, కానీ నాలుగు నా మూడు నాకే చూపిస్తున్నాయని ఎవరు గ్రహించకపోవడం బాధాకరం, వాళ్ళు బుద్ధిహీనులు. అయితే ఇప్పుడు ఈ యొక్క ఆర్డర్ బోయినపల్లి సరిత విషయంలో మీకు ఆర్డర్ కూడా దీనిలో చూపిస్తాను. వరుసగా కోడ్ చేశారు, చేస్తే చేశారు, మంచిగా బోర్డు పెట్టారు, ఓకే బాగానే ఉంది. అమ్మాయి ఎగ్జామ్ రాసిందా, హాల్ టికెట్ లేదా ఉందా లేదా మనకి తెలియదు, కాకపోతే ఏం లేదంటున్నారు. అమ్మాయి ఎలక్ట్రికల్ ఇంజనీర్ కాదంటున్నారు, మరి నిజంగా కాకపోవచ్చు కాబట్టే పగడబందీగా ఇక్కడ లేకుండా అమ్మటే ఆర్డర్ ఇచ్చారు. ఎవరైనా సరే ఆర్డర్ ఇస్తే ముందు ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ అనుకూలంగా ఫీల్డ్ మీద పంపిస్తారు. కానీ వాస్తవంగా ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కొత్తగూడెం కానీ, థర్మల్ ప్రాజెక్ట్ కానీ, భద్రాద్రి ప్రాజెక్టులో కానీ ఎక్కడ పడితే అక్కడ ఏఈల పోస్టు వేకెంట్ ఉన్నాయని గొగ్గోలు పెడుతున్నా కూడా ఇస్తే ఓకే బాగానే ఉంది. కానీ ఇది one year two year three year చేయాలి. కానీ ఏకధాటిగా ఐదు సంవత్సరాల పైచీలకు ఎట్లా పనిచేస్తారండి? అంటే దీంట్లో ఏదో మతలాబు ఉంది, మతలాబు ఉంది, పక్కా ఉంది. సరే అది పోని పోయిన తర్వాత సరే అది గత్యంతరం బాగా లేకునో ఏదో రకంగా టీఆర్ఎస్ ఓడిపోవటం, congress అధికారంలో రావటం, వచ్చిన వెంటనే ఆ అమ్మాయికి గుబులు పుట్టింది. అమ్మటే ప్రభాకర్ దగ్గర పోయి వేడుకోవటం, అయ్యా నువ్వు ఆర్డర్ ఇచ్చిన బాగానే ఉంది, ఇప్పుడు congress వచ్చింది నా పరిస్థితి అని ఆమె వేడుకోవటం, ఆయన అమ్మటే ఒక సి అంటే సారీ ఒక ఎస్సీని సిగా నామకరణం చేసిన అప్పుడు సీఎండి గారు ప్రభాకర్ రావు గారు ఆయన్ని ఒక ట్రైనింగ్ సెంటర్ దగ్గర కూర్చోబెట్టారు. ఆయన పేరు రాజేంద్ర ప్రసాద్, క్యాడర్ ఎస్సీ అంటే సూపరింటెండెంట్ ఇంజనీర్ జెన్కో. అయితే ఈ అమ్మాయి ఇప్పుడు ఏం చేసింది, అమ్మటే ఇప్పుడు నా డైరెక్టర్ గారు ఇచ్చారు, డైరెక్టర్ అనుకుంటా మహానుభావుడు, ఆయన చాలా తెలుగులోడు, అమ్మటే ప్రభాకర్ రావుతో కాంటాక్ట్ చేయడం లేకుంటే ఏదో రకంగా అమ్మటే ఆర్డర్ ఇచ్చారు. ఏం ఆర్డర్ ఇచ్చారు? ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చారు. ఎక్కడి నుంచి? ఈ పవర్ మినిస్టర్ పేసి నుంచి డైరెక్ట్ గా మన ఈ రాజేంద్ర ప్రసాద్ దగ్గరకి పనిచేయడానికి ఇచ్చారు. కానీ డైరెక్టర్ గారు నిజంగా అజయ్ కుమార్ గారు చాలా బుద్ధిమంతుడు అనుకుంటా, మనం చూడటానికి చాలా వినయంగా విమ్రతతో చాలా మంచిగా ఉంటాడు. కానీ ఈ యొక్క అజయ్ కుమార్ గారు డైరెక్టర్ హెచ్ఆర్డి గారు యాక్చువల్ గా అసలు ప్రభుత్వం మారగానే వీళ్ళకి తీసేయాలి, కానీ ఆ వాళ్ళు వాళ్ళే కొనసాగిస్తున్న వల్ల ఇంకా ఇటువంటి అక్రమాలని కప్పిపుచ్చడానికి రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం బాధాకరం. ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ప్రకారంగా అమ్మాయి పోయి రాజేంద్ర ప్రసాద్ దగ్గర జాయిన్ అయింది. విచిత్రం, ఎటువంటి విచిత్రం! ఎక్కడైతే ఇంతకుముందు చేసిందో అక్కడ ప్రాపర్ రిలీవ్ కావాలి. ఆ రిలీవ్ రిపోర్ట్ లేకుండా ఎట్లా జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు? అమ్మటే మన రాజేంద్ర ప్రసాద్ ఇప్పటికీ మన అమ్మటే మాజీ సీఎండి ప్రభాకర్ రావు దగ్గర పోవటం, ఆయన యొక్క నిర్ణయాల్ని తీసుకోవటం, ఆయన సలహాలు సూచనలు పాటించి అమ్మటే ఏం చేయాలి ఏం చేయాలి మనం ఇరుక్కున్నవారు నాయన అని చెప్పి అమ్మటే ఈ రోజు ఎవరైతే డైరెక్ట్ హెచ్ఆర్డి ఉన్నారో దగ్గర కూర్చొని ఈ ఐదారు సంవత్సరాలకు సంబంధించి చేంజ్ రిటర్న్ తయారు చేస్తున్నారు. ఎవడైనా దిమాకు ఉన్నోడు ఆలోచిస్తే నన్ను డిప్యూటేషన్ మీద పంపిస్తే చేంజ్ రిటర్న్ అక్కడే ఉంటుంది, అక్కడే సాలరీ చేస్తారు. కానీ ఇప్పుడు ఎందుకు తయారు చేస్తున్నారు అంటే ఏదో రకంగా అమ్మాయిని రక్షించాలని కోణం. ఇటువంటి తరుణంలో నిజంగా ఆర్టిజన్స్ ఎవరైనా సరే వాళ్ళ వయోరీత్యా వాళ్ళు పని చేయకుండా, ఒకరికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చి పని చేయలేని స్థితిలో ఉన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళని మనం జాబ్ ఇచ్చే స్థితిలో లేము. మన వికారాబాద్ నుంచి ఫోన్ చేసి ఒక ఆర్టిజన్స్ కి సంబంధించింది ఆయన నడవలేని స్థితిలో ఉన్నారని వాళ్ళ బాధ అని చెప్పినా కూడా మనం ఎవడు ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కానీ ఇటువంటి అంటే జాబు రాని వాళ్ళు ఎంతో ఉన్నారు. కానీ ఇప్పుడు చూ చూశారండి ఎంత దుర్మార్గమో, ఒక అమ్మాయిని ఏ విధంగా హక్కున చేర్చుకొని పని చేయకుండా సాలరీ ఇచ్చి మరి అమ్మటే ప్రభుత్వం మారగానే ఏ విధంగా మళ్ళీ కొనసాగించాలని చేస్తున్నారు. దీనిపై ఇప్పుడున్న సీఎండీ గారు దండం పెడుతున్నా. ఎందుకంటే అందరి ఇంటా వెలుగు నింపే లక్ష్మీదేవి లాంటి విద్యుత్ వ్యవస్థ దినదినాభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి నాకు జాబ్ వచ్చిన మూడు సంవత్సరాల్లోనే థెఫ్ట్ షూటర్ అవార్డు తీసుకున్న the then CMD గారు నన్ను రికమెండ్ చేయడం వల్ల అప్పుడు ఉన్నటువంటి J M D vigilance senior most I P S officer A P Transco పిలిపించి ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ మరియు ప్రశంసా పత్రము సాల్వతో కప్పి సత్కరించడం జరిగింది. అటువంటి వ్యక్తిని అప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఎన్నో రకాల కుంభకోణాలు వెలికి తీశాను, ఆధారాలతో తీశాను. ఇప్పటికీ అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ పోవట్లేదు, అవసరమైతే అవన్నీ బయటకు వస్తాయి. దాని మీద అన్నిటి మీద మనం పక్కాగా ముందుకు వెళ్ళగలం. కాబట్టి దయచేసి ఇప్పుడున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రణామములు శిరస్సు వంచి ప్రణామం చేస్తున్నాను. మీరు బాగానే చేస్తున్నారు నాయన. కాబట్టి దీని మీద ఈ యొక్క సరిత ఒక్కటే కాదు, ఇటువంటి ఇంకా ఉన్నాయని వినికిడి సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. కాబట్టి అన్నిటి మీద పటిష్టమైన ఎంక్వైరీ పెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో కూడా ఇటువంటి అన్యాయాలు అక్రమాలు జరగవు. ఎవరికైనా ఆర్టిజన్స్ కి అన్యాయం న్యాయం చేయాలంటే మనసు ఒప్పదు. కానీ ఈ సీఎండి ఒక అమ్మాయి విషయంలో కులం కాదండి, సరే అమ్మాయి ఏ కులం అనేది పక్కన పడేద్దాం, కానీ అమ్మాయి విషయంలో ఏ విధంగా మనసు కరిగిపోయింది, ఏ విధంగా హెల్ప్ చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి ప్రభుత్వం మారిపోయినా కూడా ఇంకా ఇంటికి పిలిపించుకొని సలహాలు సూచనలు ఇస్తున్న ప్రభాకర్ రావు గారు ఇప్పటికైనా కొంచెం తగ్గండి సార్ దయచేసి. ఇన్ని రోజులు మీరు ఎంత వాడుకున్నా ఈ యొక్క పిల్లల్ని మీ ఇంటికి పిలిపించి ఏం పని చేయించుకున్నారనేది మనకు అవసరం లేదు. కానీ ఇప్పటికైనా మీరు మంచి మనసుతో ఇంకా పట్టించుకోకుండా ఉండటం మంచిది. ఈ రాజేంద్ర ప్రసాద్ ఏ విధంగా జాయిన్ చేసుకున్నాడో అదే విధంగా అమ్మటే రిలీవ్ చేయాలి, రిలీవ్ చేయాలి, రిలీవ్ చేయాలి. వితౌట్ ప్రాపర్ అక్కడ రిలీవ్ కాకుండా వచ్చిందంటే ఇది ఎంత, ఆ what is the meaning for relieve? Relief order అంటే మీనింగ్ ఏంది అంటే just like no objection certificate. కాబట్టి అక్కడ ప్రాపర్గా లేదు. సరే ఇప్పుడున్న పవర్ మినిస్టర్ గారు కూడా తెలుసో తెలియదు, ఇవన్నీ తెలియదు. కాబట్టి ఇప్పుడున్న పవర్ మినిస్టర్ కానీ మరి ముఖ్యమంత్రి గారు కానీ దీని మీద మంచిగా ఆలోచించి కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఈ యొక్క బాధ్యులపై కఠినమైన యాక్షన్ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని ఉందని కోరుకుంటూ ఇప్పుడున్న సీఎండీలకి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే వ్యవస్థ గాడిలో పడుతుంది, పడబోతుంది, కంటికి కనబడుతుంది, అందరూ ఒప్పుకుంటున్నారు, చర్చ కూడా జరుగుతుంది. విద్యుత్ వ్యవస్థ గాడిలో పడుతుంది పడుతుంది అనేది అందరికీ తెలిసిపోయింది. కాబట్టి మరొక్కసారి శిరస్సు వంచి సీఎండీలందరికీ, ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో, మరి ఎన్పీడీసీఎల్, సిపిడిసిఎల్ సీఎండీలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో ప్రతి ఒక్క ఉద్యోగి ఉండాలని మనసారా కోరుకుంటున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. నమస్తే.